నా భయంతో నేను చేస్తాను. నేను ఏ పని చేసినా చేస్తాను. నేను చదువుతున్నాను, చదివే చదువు కూడా భయపడుతూ చదువుతున్నాను. ఎందుకంటే నాకు బలంగానే నమ్మకం ఉంది. అయినా కానీ నా ఫ్యామిలీ నేను పెంచుకోగలను అన్న సత్తా నాకు ఉంది. ఎవరేమన్నా పడతాను, ఎందుకంటే నేను స్టూడెంట్ని, నేను పడాల్సిన వయసులో ఉన్నాను కాబట్టి పడతాను. అంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నాకేదన్నా అయితే నా ఫ్యామిలీ చూసుకుంటుంది. నా ఫ్యామిలీకి ఏమన్నా అవుతాయి నేను చూసుకునే స్థాయికి ఎదిగానా లేదా, నేను ఏ పని చేసినా సరే నా ఫ్యామిలీని ఒక్కసారి ఆలోచించి మాత్రమే చేస్తాను. ఇటు ఆలోచించి మాత్రమే చేయండి. ఏ పని చేసినా సరే మీ ఫ్యామిలీ గురించి అయితేనే చేయండి, మీకు ఉపయోగపడే పని అయితేనే చేయండి. వీడు ఏదో చెప్తున్నాడు అని అనుకుంటే అక్కడే ఉంటావు, కానీ నువ్వు వచ్చి ఒకసారి ట్రై చేయి. ముందు అడుగేయడం అనేది ఫస్ట్. ఎవరో ఏదనుకుంటే నాకేంటి, నేను చెయ్యాలనుకున్నది చేసుకుంటా పోతా. నా ఫ్యామిలీ నా కోసం చాలా చేస్తున్నారు, వాళ్ళ కోసం నేను ఈ చిన్న సజెషన్ తీసుకోలేనా? నా లైఫ్ గురించి నేను ఒక చిన్న స్ట్రగుల్ పడలేనా? వాళ్ళని కాళ్ళు కింద పెట్టకుండా చూసుకోలేనా? చూసుకుంటాను, ఖచ్చితంగా చూసుకుంటాను. నేను చెప్తున్నా కదా, చూసుకుంటాను.